నమస్తే అండి, welcome to Try Moms kitchen. ఈరోజు మన వీడియోలో బూడిద gummadikaya vadiyalu పక్కా కొలతలతో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బూడిద గుమ్మడికాయ శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోండి. తర్వాత బూడిద గుమ్మడికాయను పగలగొట్టి ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్దగా ఉండకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా కట్ చేసుకోండి. ఈ వడియాలకు గింజలు కూడా వేసుకుంటామండి, అలాగే తొక్క కూడా తీయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను 2 కేజీల బూడిద గుమ్మడికాయ తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకున్నాక 2 స్పూన్ల కళ్ళుప్పు తీసుకొని ముక్కల్లో వేసి బాగా కలిసేలాగా కలపండి. ఇలా ఉప్పు వేసి కలపడం వల్ల బూడిద గుమ్మడికాయలో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని ఉప్పు కలిపిన బూడిద గుమ్మడికాయ ముక్కల్ని అందులో వేసి మూటలాగా ముడివేయండి. ఇప్పుడు ఈ మూట మీద ఏదైనా బరువు పెట్టి అలా వదిలేయాలి. మీరు చూస్తున్నారు కదా, నీరంతా బయటకు వచ్చేస్తుంది. ముందు రోజు రాత్రి ఇలా చేసుకొని మర్నాడు ఉదయాన్నే వడియాలు పెట్టుకుంటే చక్కగా ఎండుతాయండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఈ గ్లాస్తో 2 గ్లాసుల మినపప్పు తీసుకున్నానండి. అంటే 400 గ్రాముల మినపప్పు శుభ్రంగా కడిగి మునిగేలా నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. పొట్టు మినపప్పు అయితే బాగుంటుందండి. మినపప్పు కూడా నైట్ అంతా నానబెట్టుకోండి. నానిన మినపప్పుని శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా గ్రైండర్లో వేసి గారెల పిండిలాగా రుబ్బుకోండి. మినప్పిండి రెడీగా ఉంది కదండి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు కట్టిన మూటను విప్పి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఒక నైట్ అంతా అలా కట్టి ఉంచాము కదా, నీరంతా బయటకు వెళ్ళిపోయింది, ముక్కలు పొడి పొడిలాడుతూ ఉన్నాయి. గుమ్మడికాయ ముక్కల్ని ఏదైనా గ్లాస్తో కానీ కప్పుతో కానీ కొలుచుకోండి. నాకు ఈ కప్పుతో 4.5 ముక్కలు అయ్యాయి. ఇలా కొలుచుకోవడం వల్ల మినపరుబ్బు ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా వేసుకోవచ్చు. 3 కప్పుల ముక్కలకి 1 కప్పు మినపరుబ్బు కరెక్ట్గా సరిపోతుంది. 4.5 కప్పుల ముక్కలకి 1.5 కప్పు మినపరుబ్బు వేసుకుంటే గుల్లగా బాగుంటాయండి. మినపపిండి గుమ్మడికాయ ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయల కారం తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క, మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. నేను 8 పచ్చిమిర్చి వేశాను. అలాగే 1 టీ స్పూన్ కళ్ళుప్పు కూడా వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని మనం కలిపి ఉంచుకున్నాం కదండి, మినపరుబ్బు గుమ్మడి ముక్కల్లో వేసి బాగా కలపండి. నీళ్ళు వేయాల్సిన అవసరం లేదండి, ఉప్పు వేసాము కదా, కాస్త పలచబడుతుంది. ఇప్పుడు మనకి వడియాలు పెట్టుకోవడానికి పిండి రెడీగా ఉందండి. ఎండలో ప్లాస్టిక్ పేపర్ పరిచి చేతికి కాస్త తడి చేసుకొని చిన్న ముద్దని వడియాలుగా పెట్టుకోండి. పిండి గట్టిగానే ఉంటుంది కాబట్టి దగ్గర దగ్గరగా పెట్టుకున్నా ఏం పర్వాలేదండి. పిండి అంతటిని ఇలా వడియాలుగా పెట్టుకున్నాక ఒక రోజంతా బాగా ఎండనివ్వండి. ఒక రోజంతా ఎండాక ఈ వడియాలను వెనక వైపుకు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకోవడం వల్ల వెనక వైపున పచ్చిగా ఉంటుంది కదండి, తొందరగా ఎండుతాయి. ఎండ బాగా ఉంటే 3-4 రోజుల్లో ఈ వడియాలు బాగా ఎండిపోతాయండి. అలా బాగా ఎండబెట్టుకున్న ఈ వడియాలను ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నూనెలో వేయించుకొని తినచ్చు. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు పప్పుచారులో నంచుకోవడానికి చాలా బాగుంటాయి. ఎంతో రుచిగా ఉండే ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.